తెలుగు రాష్ట్రాల్లో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సూర్య జయంతి సందర్భంగా రథసప్తమి వేడుకలు జరుపుకుంటారు. రథసప్తమి సందర్భంగా ఆలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. కాగా రథసప్తమి వేడుకల్లో భాగంగా ప్రథమ వాహనంగా సూర్యనారాయణుడు సూర్యప్రభ మధ్యస్థుడై దివ్యకిరణ కాంతులో ప్రకాశిస్తూ సూర్యప్రభ వాహనంలో దర్శనమిచ్చారు. తిరుమలలో ఘనంగా రథసప్తమి వేడుకలు జరుగుతున్నాయి. సూర్యప్రభ వాహనంపై శ్రీవారి ఊరేగింపు జరిగింది. అనంతరం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో రథసప్తమి సందర్భంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని సూర్యప్రభ వాహనం సేవపై ఆలయ వీధుల్లో ఊరేగించారు. స్వామివారిని ఆలయ తిరు వీధుల్లో ఊరేగించి ఆలయ తూర్పు గోపురం ముందు చతుర్వేద పారాయణం చేసి రథసప్తమి విశిష్టతను అర్చకులు భక్తులకు తెలియజేశారు.
నారాయణ సాయుజ్యమవాప్నోతి సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమ. శాంతి శాంతి శాంతి. ఋగ్వేద ప్రియా ఋగ్వేదమవధారయ.